అందరికీ నమస్కారం. నా పేరు పిప్పల దుర్గా రవిప్రసాద్, మా తిమ్మనగూడెం. మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకే కొఠారు అబ్బయ్య చౌదరి గారు ప్రచారానికి వచ్చి ఉన్నారు. వాత ప్రచారం ప్రచారం చేసుకుంటుండగా ఎదరగల్లంగా నేను బెంచి మీద కూర్చున్నాను. కూర్చున్నాక చెయ్యి ఊపాను. చెయ్యి కూడా ఆయన ఎదరికెళ్ళిపోయాడు. ఎదరికెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో తోపులాడుకోవడం జరిగింది. దీంట్లో ఎమ్మెల్యే గారికి అయితే ఏ సంబంధం లేదు. నెక్స్ట్ తర్వాత మామూలుగా కామ్రేడ్ నాని గారు ఆయన అయితే నన్ను నేనేం చేయలేదు, నా కాళ్ళు పట్టుకోలేదు, నన్ను కొట్టలేదు. ఈ కేసుకి ఎవరికి సంబంధం లేదు. నాదైతే నాకైతే ఏమీ తెలియదు. నన్ను అయితే మామూలు ఈ నాదైతే ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ కాదు నాది. నేను మామూలుగా కూలి పనికి వెళ్ళి వచ్చి ఉండేవాడిని నేను. నాకైతే ఈ విషయాలు అయితే నాకు తెలియదు. నన్ను ఈ రాజకీయంలో నన్ను లాగమాకండి. నేను ఎవరు ఎవరి గురించి ఉద్దేశించి చెప్పేది కాదు, ఇది ఉన్నమాట నేను రియల్గా చెప్తున్నాను. దాని మీద కేసు పెట్టింది ఎవరో నాకు ఇప్పుడు తెలియదు. కేసు పెట్టారంట, తెలిసింది నాకు ఇప్పుడే, నేను తెలుసుకున్నాను. అయితే మామూలుగా ఎవరికి సంబంధం లేదు. నేను వెళ్ళి సాయంత్రంలోపు వెళ్ళి ఆ కేసు రిటర్న్ చేసుకున్నాను. కేసు మామూలుగా ఎమ్మెల్యే గారి మీద అలా అనుచరుల మీద కేసు పెట్టారు. అది ఇప్పుడు నాకు తెలియదు. ఇప్పుడు నాకు తెలుసు, ఇప్పుడు నాకు తెలిసింది. అది అంటే నేను అక్కడికి వెళ్ళి చూసి నేను తెలుసుకుని మా దాన్ని విత్డ్రా చేసుకున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు పిప్పల దుర్గా రవిప్రసాద్, మా తిమ్మనగూడెం. మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకే కొఠారు అబ్బయ్య చౌదరి గారు ప్రచారానికి వచ్చి ఉన్నారు. వాత ప్రచారం ప్రచారం చేసుకుంటుండగా ఎదరగల్లంగా నేను బెంచి మీద కూర్చున్నాను. కూర్చున్నాక చెయ్యి ఊపాను. చెయ్యి కూడా ఆయన ఎదరికెళ్ళిపోయాడు. ఎదరికెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో తోపులాడుకోవడం జరిగింది. దీంట్లో ఎమ్మెల్యే గారికి అయితే ఏ సంబంధం లేదు. నెక్స్ట్ తర్వాత మామూలుగా కామ్రేడ్ నాని గారు ఆయన అయితే నన్ను నేనేం చేయలేదు, నా కాళ్ళు పట్టుకోలేదు, నన్ను కొట్టలేదు. ఈ కేసుకి ఎవరికి సంబంధం లేదు. నాదైతే నాకైతే ఏమీ తెలియదు. నన్ను అయితే మామూలు ఈ నాదైతే ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ కాదు నాది. నేను మామూలుగా కూలి పనికి వెళ్ళి వచ్చి ఉండేవాడిని నేను. నాకైతే ఈ విషయాలు అయితే నాకు తెలియదు. నన్ను ఈ రాజకీయంలో నన్ను లాగమాకండి. నేను ఎవరు ఎవరి గురించి ఉద్దేశించి చెప్పేది కాదు, ఇది ఉన్నమాట నేను రియల్గా చెప్తున్నాను. దాని మీద కేసు పెట్టింది ఎవరో నాకు ఇప్పుడు తెలియదు. కేసు పెట్టారంట, తెలిసింది నాకు ఇప్పుడే, నేను తెలుసుకున్నాను. అయితే మామూలుగా ఎవరికి సంబంధం లేదు. నేను వెళ్ళి సాయంత్రంలోపు వెళ్ళి ఆ కేసు రిటర్న్ చేసుకున్నాను. కేసు మామూలుగా ఎమ్మెల్యే గారి మీద అలా అనుచరుల మీద కేసు పెట్టారు. అది ఇప్పుడు నాకు తెలియదు. ఇప్పుడు నాకు తెలుసు, ఇప్పుడు నాకు తెలిసింది. అది అంటే నేను అక్కడికి వెళ్ళి చూసి నేను తెలుసుకుని మా దాన్ని విత్డ్రా చేసుకున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు పిప్పల దుర్గా రవిప్రసాద్, మా తిమ్మనగూడెం. మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకే కొఠారు అబ్బయ్య చౌదరి గారు ప్రచారానికి వచ్చి ఉన్నారు. వాత ప్రచారం ప్రచారం చేసుకుంటుండగా ఎదరకెళ్ళంగా నేను బెంచి మీద కూర్చున్నాను. కూర్చున్నాక చెయ్యి ఊపాను. చెయ్యి కూడా ఆయన ఎదరికెళ్ళిపోయాడు. ఎదరికెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో తోపులాడుకోవటం జరిగింది. దీంట్లో ఎమ్మెల్యే గారికి అయితే ఏ సంబంధం లేదు. నెక్స్ట్ తర్వాత మామూలుగా కామ్రేడ్ నాని గారు ఆయన అయితే నన్ను నేనేం చేయలేదు, నా కాళ్ళు పట్టుకోలేదు, నన్ను కొట్టలేదు. ఈ కేసుకి ఎవరికి సంబంధం లేదు. నాదైతే నాకైతే ఏమీ తెలియదు. నన్ను అయితే మామూలుగా ఈ నాదైతే ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ కాదు నాది. నేను మామూలుగా కూలి పనికి వెళ్ళి వచ్చి ఉండేవాడిని నేను. నాకైతే ఈ విషయాలు అయితే నాకు తెలియదు. నన్ను ఈ రాజకీయంలో నన్ను లాగమాకండి. నేను ఎవరు ఎవరి గురించి ఉద్దేశించి చెప్పేది కాదు ఇది. ఉన్నమాట నేను రియల్గా చెప్తున్నాను. దాని మీద కేసు పెట్టింది ఎవరో నాకు ఇప్పుడు తెలియదు. కేసు పెట్టారంట, తెలిసింది నాకు ఇప్పుడే, నేను తెలుసుకున్నాను. అయితే మామూలుగా అయితే ఎవరికి సంబంధం లేదు. నేను వెళ్ళి శాంతుల్లోకి వెళ్ళి ఆ కేసు రిటర్న్ చేసుకున్నాను. కేసు మామూలుగా ఎమ్మెల్యే గారి మీద అలా అనుచరుల మీద కేసు పెట్టారు. అది ఇప్పుడు నాకు తెలియదు. ఇప్పుడు నాకు తెలుసు, ఇప్పుడు నాకు తెలిసింది. అది అంటే నేను అక్కడికి వెళ్ళి చూసి నేను తెలుసుకుని మా దాన్ని విత్డ్రా చేసుకుని వస్తాను.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.